కూడా ప్రభుత్వమే మీకు ప్రభుత్వాలు మారచ్చు ఒకప్పుడు కాంగ్రెస్ ఉండొచ్చు మధ్యలో తెలుగుదేశం ఉండొచ్చు తర్వాత బీఆర్ఎస్ ఉండొచ్చు తర్వాత కాంగ్రెస్ ఉండొచ్చు గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ ఏ గవర్నమెంట్ అయినా కొత్త నిర్ణయాలు తీసుకుంటే అది ప్రాస్పెక్టివ్ ఉండాలి తప్ప రెట్రాస్పెక్టివ్ ఉండకూడదు మరి గతంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో కూడా ఇల్లు కట్టుకున్నామని ఒక సోదరిమని చెప్పింది మరి అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కదా అంతకుముందు నువ్వు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది కదా అప్పుడున్న ప్రభుత్వాలు అనుమతిచ్చినప్పుడు లోన్లు తీసుకున్నప్పుడు ఇప్పుడు తిరిగి వాటిని కూల్స్తామంటే అది అన్యాయం అది అక్రమం విచ్ ఇస్ నాట్ కరెక్ట్ అయినా నువ్వు చేస్తున్న గొప్ప పని ఏంటి సుందరీకరణ ఇప్పుడు కేసీఆర్ గారు మిషన్ భగీరథ పెడితే ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వడం కోసం ఒక ప్రాజెక్ట్ చేసిందంటే ప్రజలకు ఉపయోగపడ్డది లేదు ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కడితే కొన్ని లక్షల ఎకరాలకు త్రాగునీరు సాగునీరు అంది కొన్ని లక్షల రైతుల కుటుంబాలకు మేలు జరిగింది నువ్వు ఏంటి ఇప్పుడు మూసీలో గోదావరి నీళ్ళు బారిస్తా గోదావరి నీళ్ళు బారిస్తా అంటే నువ్వు పారించేది గోదావరి నీళ్ళు కాదు చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజలు రక్తం బారించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు వీళ్ళ కన్నీళ్ళు కన్నీళ్ళు బారిస్తున్నావు మూసీలో గోదావరి నీళ్ళు కాదు ఈ పేదలకు కన్నీళ్ళు బారించేటువంటి ప్రయత్నం చేస్తున్నావు నీ హైడ్రా హైడ్రా అంటే ఓ హైడ్రోజన్ బాంబు లాగా అయిపోయింది ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది ఏ రాత్రి ఏమవుతుందో అని చెప్పి మా సోషల్ మీడియాలో కొన్ని ఇల్లు ఇల్లు కూలగొడుతున్న దృశ్యాలు చూస్తే అసలు మా ఇల్లు ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు ఆ బాధ అనుభవించే వాడికి తెలిస్తే తప్ప రేవంత్ రెడ్డికి తెలవట్లేదు రేవంత్ రెడ్డి ఒక ఒక చిన్న లాజిక్ మిస్ అవుతుంది పేదలకు మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు కానీ ఆ పేదల మధ్యతరగతి ప్రజల ఉసురు తీస్తే వాళ్ళు శాపనార్థాలు పెట్టారనేటువంటి లాజిక్ ఆయన మిస్ అవుతా ఉన్నారు చెయ్యి నువ్వు మంచి పని చెయ్యి ప్రజలకు పని దేవుడిని అవకాశం ఇచ్చాడు ఈ కూలగొట్టుడేంటి ఈయనకు ఈ ఈ రేవంత్ రెడ్డిది గత కొత్త కాలంగా చూస్తే కూల్చడం తప్ప కట్టడం తెలవదా ఈ మూర్ఖుడికి అనిపిస్తూ ఉంది అన్నీ కూల్చుడే ఎక్కడ పోయినా కేసులు కూల్చుడు అక్రమాలు తప్ప ఒక పేదలకు పనికి వచ్చే పని ప్రజలకు పనికి వచ్చే పని ఆయన ఎక్కడ కూడా చేయట్లేదు నేను ఐ వుడ్ లైక్ టు మా మిత్రుడు ఇందాక ఒక ఎన్ఆర్ఐ లండన్ నుంచి యూకే నుంచి వచ్చిన నాయుడు గారు మాట్లాడారు రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా బుల్డోజర్ రాజ్ అని చెప్పి ఆడపోయి ప్రచారం చేస్తున్నాడు హర్యానాలో ఎన్నికలు జరిగేటువంటి చోట్ల బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటుండు ఫిర్ క్యా హోరా తెలంగాణమే తెలంగాణమే ఆజ్ బుల్డోజర్ కా రాజ్ చెల్లరా రాహుల్ గాంధీజీనే క్యా చల్నా तुम जाके उधर नॉर्थ इंडिया में भाषण दे रहे कि बुल्डोजर राज नहीं चलेगा लेकिन आज के तेलंगाना में तुम्हारा सीएम रेवंत रेड्डी बुल्डोजर राज चला रहा पहले इनको रोको वहां भाषण देने से पहले तुम्हारा सरकार में तो आपकी कांग्रेस सरकार में जहां पर आज गरीब लोगों का मखाना गिर, गिरा रहे यहाँ आके बुल्डोजर को रोको तुम यहाँ रोकने के बाद वहां बात करना नहीं तो कोई आपको आपका बात को कोई मानने वाले नहीं रहते ये लाइन आलोचन चाल ఆయన పోయి దేశమంతా తిరిగి బుల్డోజర్ రాజ్యం నడవది అంటున్నాడు మరి నీకు రేవంత్ రెడ్డి చేసే బుల్డోజర్ రాజ్యాన్ని ముందు ఆపాలన్నా వద్దా నువ్వు నువ్వు ఆపకుండా మహారాష్ట్రాలనో హర్యానాలనో జార్ఖండ్లో పోయి నువ్వు ఉపా ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు నిన్ను ఎట్లా నమ్మాలి ఏ విధంగా నమ్ముతారు నువ్వు ఆపు ముందు తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం ఆపు ఈ అన్యాయాన్ని ఆపు ఈ పేదల కష్టాలని ఆపాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని కూడా ఈరోజు ఇక్కడ నుంచి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది నిజంగా మీరు మాట్లాడారు పాపం ఒక సోదరిమని ఇందాక మాట్లాడుతూ ఇంకా రెండు వేల ముప్పై ఐదు వరకు మేము ఈఎంఐ కట్టాలి అన్నారు నువ్వు ఇల్లు కూడగొట్టితే ఆ ఈఎంఐ ఎక్కడ కట్టాలి కొత్త ఇల్లు కిరాయికి తీసుకొని ఎక్కడ బతకాలి ఆ కుటుంబం ఏమవుతుంది ఇల్లు అనేది ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అనే ఒక సామెత ఉన్నది జీవితంలో ఒకేసారి ఇల్లు కట్టారు ఒకేసారి పెళ్లి చేసుకుంటారు ఎంత ఉన్నవాడికైనా కలిగిన వాడికైనా ఇల్లు కడితే అప్పులు అవుతాయి పెళ్లి చేస్తే అప్పులు అవుతాయి అలా ఎన్నో అప్పులు తెచ్చి రూపాయి రూపాయి జమ చేసి చెమటోడ్చి కష్టపడి ఎంతో మంది ఇల్లు కట్టుకుంటే నువ్వు రాత్రి రాత్రి కూలగొట్టి ఆ కుటుంబాలు ఏమైతాయి పాపం ఇందాకొక సోదరిమని అనితాభాయ్ మిలిటరీ మిలిటరీ అంటే మాకు తెలుసు పాపం వాళ్ళు ఎక్కడో దేశ సరిహద్దుల్లో పనిచేసి వాళ్ళకొచ్చే జీతం తప్ప ఒక రూపాయి రాదు ఒక పూట తిని తినక రూపాయి రూపాయి దాచి పెట్టుకొని హైదరాబాద్ పేరు బాగుంది హైదరాబాద్ ఇమేజ్ బాగుంది హైదరాబాద్కి పోయి సెటిల్ అయితే మా పిల్లలు బాగుపడతారు నా పిల్లలు